హలో హలో ఆంటీ, నేను మీ కాబోయే కోడల్ని మాట్లాడుతున్నాను. బాగున్నారా? ఆంటీ కాదమ్మా, నేను మీ అమ్మని అనుకో తల్లి. ఏది ఒకసారి నోరారా అత్తమ్మ అని పిలువు. అత్తా. అవును, నువ్వు ఇన్ని రోజులు పెళ్ళెందుకు చేసుకోలేదమ్మా? ఎవ్వరూ చేసుకోలేదు. నీ వయసు ఎంతమ్మా? 39 అత్తా. ఇది మా బడుద్దాయికి పడ్డప్పుడే అనుకున్నాను ఇదే పెద్ద ఆంటీ అని. అత్తా, ఏమైంది? ఆ ఏం లేదమ్మా, మంచి ముహూర్తం చూసి చెప్తాలేమ్మా, ఇక ఉండమ్మా. కోట్ల ఆస్తి అయితే ఉంది కదా, ఆ ఆంటీ అయితే ఏంటి, ఆ అమ్మాయి అయితే ఏంటి?